Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
అంటే సెట్స్‌లో ఒక మర్చిపోలేని ఆహ్, ఒక ఇన్సిడెంట్ అంటే ఏం చెప్తారు సిద్ధుతో?
సిద్ధు సార్తోనా?
హ్మ్.
ఆ రిహార్సల్ టైంలోనేనండి. రిహార్సల్ జరిగేటప్పుడే అంటే నేను రేన్ సారీ సార్ అని అంటే పర్లేదు పర్లేదమ్మా అంటే ఆయన తీసుకునే విధానం నాకు మర్చిపోలేని విధానం ఏంటంటే ఆయన సరౌండింగ్స్ని చాలా హెల్తీగా మారుస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒక ప్రతి దాని మీద అంటే ఎవడ ఎవడ ఫేస్లో స్మైల్ లేదనుకో వెంటనే స్మైల్ వచ్చేటట్టు చేసేస్తాడు ఆయన. ఆయన ఒక స్మైల్ బాంబులా చేసేస్తాడు అనమాట. ఏ ఏంట్రా సంగతే అని ఈయన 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 డైలాగ్ వేయంగానే అవతల నవ్వేస్తాడు. ఏం లేదు సార్ అంటే ఆయన హెల్దీగా చేసుకుంటాడు షూట్.
ఓకే.
ఆయన ఉన్న అట్ అట్మాస్ఫియర్ని చాలా హెల్దీగా మార్చి ఆయన కాసేపు నవ్వించేసి వాళ్ళ వాళ్ళ మీద వీళ్ళ మీద కౌంటర్లు వేసేసి నవ్వించేసి ఆ తర్వాత అది కూడా హెల్దీగా ఉంటాయి ఆ కౌంటర్లు కూడా, మనసు నొచ్చే విధంగా ఎక్కడా మాట్లాడరు.
ఓకే.
అంటే నేను భగవంతుడి దయవల్ల నేను ట్రావెల్ చేసిన ప్రజెంట్ ఈ సినిమాలన్నీ కూడా చాలా మంచి అనుభవాలు వస్తున్నాయి నాకు. అంటే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి.
విశ్వక్సేన్ గారితో కూడా చేసినట్టున్నారు.
విశ్వక్సేన గారు గారు ఆయన కూడా బాగా చాలా బాగా మాట్లాడతారు. ఆయన కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, బాగా మా అందరితో మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు వస్తున్న ప్రజెంట్ జనరేషన్ హీరోలంతా అంటే కో యాక్టర్స్ పక్కన క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరినీ కలుపుకొని మాట్లాడుతున్నారండి. ఒకప్పుడు నేను లేను కాబట్టి నాకు తెలియదు, ఒకప్పుడు మిగతా కో యాక్టర్స్ ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళతో బిడియం ఉండేది, మాట్లాడడానికి ఇబ్బంది పడేవాళ్ళు ఏమో కానీ ప్రజెంట్ ఉన్న జనరేషన్ హీరోలంతా క్యారెక్టర్ ఆర్టిస్టులతో చాలా బాగా మాట్లాడతారు, ఎంకరేజ్ చేస్తారు. మనం మనం ఏదైనా తప్పు చెప్పినా తప్పు చేసినా ఆహా అలా కాదమ్మా ఇంకొకసారి తీసుకుందామా ఇలా మాట్లాడతారు తప్పితే ఎక్కడ ఈమె వల్ల ఇబ్బంది జరుగుతుందనో లేకపోతే ఏమైనా సీన్ పాడైపోతుంది ఇలాంటి ఇంటెన్షన్తో ఎవరు లేరు.
సూపర్.
అది నాకు అది మంచిగా అనిపించింది నాకు.
నెక్స్ట్ క్వెషన్ ఇది ఆల్రెడీ మిమ్మల్ని ఒక ఇంటర్వ్యూలో అడిగారు. మీరు సమాధానం చెప్పారు.
సరే
నేను ఎక్స్‌టెండెడ్‌గా ఆహ్, మళ్ళీ అడుగుతున్నాను.
సరే
కమిటీ కుర్రాళ్ళ సినిమా చాలా పెద్ద హిట్. అంటే ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా అటు తిరిగి చూసింది. ఎవరి పదకొండు మంది, ఎవరి ఆర్టిస్టులు అని చెప్పేసి.
అవును అవును మంచి కథ.
నీ మీదొచ్చేసి చాలా మంచి రోలు, ఎమోషనల్ రోలు. ఆ సినిమా సక్సెస్ తర్వాత చిరంజీవి గారు అందరిని పిలిచారు. అందరూ వెళ్ళి చిరంజీవి గారిని కలిసి ఆయనతో ఫోటో దిగి ఒక మంచి మెమరీ. యాక్చువల్‌గా ఆ రోజు మీరు కూడా వెళ్ళాల.
నాకు నాకెవరు నన్ను పిలవలేదండి, నన్ను ఎవరు పిలవలేదు.
హ్మ్.
యాక్చువల్లీ మా మా ప్రసాద్ బెహరా ఏమన్నాడు, చిరంజీవి సార్ దగ్గరికి పోతున్నారని నాకెవరో చెప్పలేదు.
హ్మ్.
ఇట్లా నిన్ను నన్ను నన్ను పిలుచుంటే నేను వెళ్ళు, చిరంజీవి సార్ దగ్గరికి ఎవరు పోకుండా ఉంటారండి.
హ్మ్.
మా మా ముందు వెలిగిన ఒక పెద్ద హీరో అతను, తన ఇండస్ట్రీని ఓ రేంజ్లో నిలబెట్టిన వ్యక్తి. ఆయన అంటే నాకు చాలా అభిమానం, మా గురువు గారు.
హ్మ్.
ఆయన దగ్గరికి పోకుండా ఎవరు ఉంటారు. బట్ నాకు ఇదేమంటే ఈవెంట్ ఉంటుంది కదా, సాంగ్ లాంచ్ ఈవెంట్లు, ఆ ఈవెంట్లు ఆ ఈవెంట్లకు పిలిస్తే నాకు భయం అని చెప్పాను మా ప్రసాద్ భాయ్తో.
అవును. హ్మ్.
అరే ఈవెంట్లకు రావాలంటే నాకు ఏదో సిగ్గుగా ఉంటాను రా, నేను రాలే, అక్కడ రావచ్చు కదనే, ఎన్నిసార్లు ఎప్పుడు ఇంట్లో ఎందుకుంటావు, ఇట్లా ఈవెంట్లో కనపడాలంటే బాబోయ్ పెద్ద పెద్దోళ్ళు వస్తారు, ఆ ఈవెంట్లో నాకు ఏదో టెన్షన్ ఉంటుందిరా, ఏం మాట్లాడాలో అర్థం కాదు, నువ్వేం మాట్లాడబోదు వచ్చి కూర్చోడాలని. బట్ నేను పోలేదు. ఒకసారి మాత్రం ప్ర ఈ సినిమా అయిపోయిన తర్వాత నాగబాబు గారు ఈ అవార్డ్స్ లాగా ఇచ్చారన్నమాట. సినిమా కమిటీ కుమ కుర్రాళ్ళ సినిమా అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాను. కానీ ఈ వీళ్ళందరూ హీరోలంతా పోయి లాంచ్ ఈవెంట్స్ జరిగేటప్పుడు నేను పోలేదు.
హ్మ్. మన అవార్డ్స్ మన ప్రసాద్ ల్యాబ్‌లో జరిగింది ఆ!
అప్పుడు వెళ్ళాను మళ్ళీ.
అప్పుడెళ్లారు. కలవాలనుందా చిరంజీవి గారిని?
అయ్యి ఎందుకుండదండి, ఈ క్షణమైనా ఉంటుంది.
<laughs> ఒక్కసారి మన నెల్లూరు యాసలో చిరంజీవి గారిని కలవాలనుందని ఒక్కసారి చెప్తారా?
అయ్యా తప్పకుండా సార్, మిమ్మల్ని ఓపాలి, ఒక్కసారి ఒక్కసారి వచ్చి ఒక్క ఫోటో తీసుకుంటారు సార్,
ఆ! <laughs>
ఉంటుందండి. అంటే మీకు ఒక విషయం విషయం చెప్పాలి. చిరంజీవి గారి చిరంజీవి సార్ది డాడీ అనే ఒక సినిమా వచ్చింది.
అవును. అవును.
అప్పటికి నేను చాలా చిన్నపిల్లని. మా నాన్నమ్మ గారిని తీసుకొని, మా నాన్నగారు చనిపోయి ఉన్నారు మా నాన్నగారు చనిపోయి ఉన్నారు డాడీ అనే ఒక సినిమా వచ్చింది. మేము తాళ్లపూడి నుంచి ముత్తుకూరులో సినిమా థియేటర్స్ ఆడేవి, వాణి వాణి హాలు ఇలా థియేటర్స్ ఉండేవి.
అవును.
ఆ థియేటర్కి సినిమా ఈ సినిమా చూడడానికి ముత్తు తాళ్లపూడి నుంచి ముత్తుకూరు వరకు నడిచెళ్ళామండి మేము.
అవునా?
<laughs> నడిచెళ్ళి అంటే ఇంటి దగ్గర ఈ డబ్బులు ఖర్చు పెట్టేస్తే థియేటర్కి ఉండవని చెప్పి మా నానమ్మ గారు తీసుకెళ్లారు. మా నానమ్మ తీసుకెళ్తే బిలో మధ్య తరగతి, ఈ అప్పటికి చిరంజీవి సార్ అంటే ఓ రేంజ్ అభిమానం, మామూలుగా కాదు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా నడుచుకొని వెళ్ళి మా నాన్నమ్మతో చిన్న చిన్న పిల్లలం స్కూల్ స్కూల్ ఎగ్గొట్టి నడుచుకొని వెళ్ళి థియేటర్కి వెళ్ళి వాణి థియేటర్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ బెంచ్లు ఉంటాయన్నమాట. నేను వెళ్ళి కింద నేల టికెట్లు తీసుకొని కింద కూర్చొని చూసామని డాడీ సినిమా.
<chuckles> మీకింత అభిమానం ఉంది కాబట్టి సార్ గారిని ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా పిలుస్తారు.
తప్పకుండా నేల టికెట్లు కూర్చొని మా నాన్న చచ్చిపోయిన సిచ్యు సిచ్యువేషన్ కదా, ఆ డాడీ సినిమా చూసిన తర్వాత నేను ఓ ఏడుపు, మా నాన్న గుర్తుకొచ్చి ఏడిచి ఏడిచి మా నాన్నమ్మ ఒళ్ళో పడుకొని మళ్ళీ ఇక ఈ సినిమా అయిపోయిన తర్వాత అంటే చిరంజీవి సార్ని, చిరంజీవి నాకు ఉన్న ఆశ ఏంటంటే సౌందర్య గారిని కలవాలనుకున్నా నేను రాక్తరికి, భగవంతుడి దగ్గర అది అవ్వలేదు.
<laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
నేను రాక్తరికి మేడం కాలం చేశారు. నాకు అది అదొక అసంతృప్తి అలా ఉండిపోయింది. ఇండస్ట్రీకి వచ్చాను, సౌందర్య గారితో ఒక ఫోటో the ఫస్ట్లో అనుకునేదాన్ని, ఇండస్ట్రీకి రాకముందు అసలు సౌందర్య గారిని చూస్తానా, సౌందర్య గారు అంటే చాలా ఇష్టం, సౌందర్య గారిని చూస్తానా, సౌందర్య గారిని కలుస్తానా, నేను ఈవెంట్లు చేసుకునే అట్లా అప్పుడు అనుకున్నాను.
హ్మ్.
ఇండస్ట్రీ దాకా వచ్చిన తర్వాత అప్పటికే ఆవిడ చనిపోయారు. అరే నేను ఆ తర్వాత ఒక హీరోయిన్ కూడా ఇష్టపడలేదు అనమాట.
హ్మ్.
అంటే నాకు ఒక రకమైన భయం వేసింది, ఓయ్ మనం ఒకవేళ అభిమానించే వాళ్ళు చచ్చిపోతే అది ఇంత బాధ ఉంటుందా అనేసి. తర్వాత నేను ఎవరిని అభిమానించలేదండి, హీరోల్ని ఎవరిని అభిమానించినా కానీ వాళ్ళని కలుద్దాం, చిరంజీవి సార్ని కలుద్దాము, ఒక ఫోటో దిగుదాం.
హ్మ్.
నాకు రామ్ చరణ్ గారన్నా, అల్లు అర్జున్ గారన్నా నా ఫేవరెట్ హీరో ప్రజెంట్ ఉన్న జనరేషన్ అయితే రామ్ చరణ్ గారు, మహేష్ గారు అంటే పిచ్చి, మహేష్ గారు, రామ్ చరణ్ గారు, అల్లు అర్జున్ గారు బాగా ఇష్టం అన్నమాట.
హ్మ్.
ఇంక చిరంజీవి గారు అంటే మా మా గురువు గారు, మా గురువు గారు అంటారు నేను, సార్ అంటే చాలా.
<laughs> అంటే ఇప్పుడు చేతిలో ఏ ప్రాజెక్ట్స్ ఉన్నాయి?
ప్రజెంట్ వచ్చేసి నవీన్ పోలిశెట్టి గారితో ఒక సినిమా చేశానండి, రీసెంట్గా చేశాను.
ఓకే.
మిత్రమండలి అయిపోయిన తర్వాత కమిటీ కుర్రాళ్ళు, మిత్రమండలి, లైలా, కా మూవీ, వరుసగా ఇవి ఒక రెండు వేల ఇరవై నాలుగులోనే ఒకే సంవత్సరంలో ఆరు సినిమాలు చేశానండి.
హ్మ్. హ్మ్.
ఆరు సినిమాలు చేశాను. ఆయన ఒకటి రెండు రోజులు, ఒకటి రెండు రోజులు అయితే ఆరు సినిమాలు చేశాను. ఇయర్లో అయితే చాలా తక్కువ రెండు వేల ఇరవై ఐదులో. కానీ ఇయర్ ఎండింగ్కి వస్తున్న తర్వాత ఇప్పుడు సినిమాలు వస్తున్నాయి. నిన్న కూడా ఒక సినిమా ఆఫర్ వచ్చింది. రీసెంట్గా ఐశ్వర్య రాజేష్ గారు వస్తున్నారు కదా, ఆవిడ సినిమా ఒకటి స్టార్ట్ అవుతుంది.
ఆ! ఓకే.
నిన్న వచ్చిన కాల్ అది.
హ్మ్.
దాంట్లో పదిహే పన్నెండు రోజులు అడుగున్నారండి.
సూపర్.
నెక్స్ట్ మంత్ డేట్లు కూడా చెప్పున్నారు. అది అదొకటి ఉంది.
సూపర్.
ఆ తర్వాత ఒడిశాలో ఒక మూవీ, ఒడిశాలో షూటింగ్ అంట, అది ఐదు రోజులు అది చెప్పున్నారు.
హ్మ్. హ్మ్.
దానికి దీనికి క్లాష్ అయితే అదన్నా ఒప్పుకుంటా, ఇదన్నా ఒప్పుకుంటా. ఇంకా డేట్లు డేట్లు చెప్ప month next month shooting.
ఓకే. And serials ఉన్నాయి చేతిలో?
సీరియల్స్ ప్రజెంట్ అయితే ఏం చేయట్లేదండి. సీరియల్స్ ఎందుకు చేయట్లేదంటే ఒకసారి నేను పొరపాటుగా రెండు సీరియల్స్ ఒకేసారి ఒప్పేసుకున్నాను.
హ్మ్.
ఆ రెండు సీరియల్ డేట్లు ఉన్నప్పుడే సినిమా చెప్పేవాళ్ళు అనమాట.
ఓకే.
ఒక సీరియల్ నడుస్తోంది, ఏముండో శ్రీమతి గారు అనేసి జెమినీలో ఒక సీరియల్ నడిచేది.
హ్మ్.
అది ప్రభాకర్ అన్నాడు ప్రొడక్షన్. ప్రభాకర్ అన్న చాలా అమ్మ చెల్లి అని చెప్పి చాలా అభిమానిస్తారండి ప్రభాకర్.
ఆయనే పిలిచి మరీ ఛాన్స్ ఇచ్చారంట.
పిలిచి మరీ నాకు స్టార్ మాలో ఒక సీరియల్ నడిచేదండి. ఏం సీరియల్ అబ్బా అది, నాకు పేరు గుర్తు రావట్లే. ఆయన ఆయన వైఫ్ క్యారెక్టర్ చేశాను నేను. మా సుబ్బు గారికి ఫోన్ చేసి అన్న, మా సుబ్బు గారికి ఫోన్ చేసి సుబ్బు సుబ్రహ్మణ్యం అన్న నాకు నీరజమ్మ కావాలి, ఒక సీరియల్ మేము ఇద్దరం భార్య భర్తలుగా చేయబోతున్నాం.
హ్మ్.
ఫస్ట్ హాఫ్లో మాత్రం ఒక ఒక వైఫ్ ఉంటుంది, నేను తమ్ముడి క్యారెక్టర్ చేయబోతున్నాను, డ్యూయల్ రోల్ అన్న, నాకు తను కావాలి అని అంటే అన్న ఖచ్చితంగా మా ఆయనకి ఫోన్ చేసి తర్వాత నాకు ఫోన్ చేశారు. చెల్లమ్మ నువ్వు చేస్తున్నావురా నాతోటి అంటే అన్నయ్య thank you అన్న చేస్తానని చెప్పా.
సూపర్ అయితే.
ఎప్పుడు జీ తెలుగు కామెడీ క్లబ్ తర్వాత ఆ సీరియల్తోనే మాట్లాడ్డాం.
గుర్తుపెట్టుకొని చేశారు.
గుర్తు పెట్టుకొని నా ఫోన్ నెంబర్ కనుక్కొని సీను అన్నకి చేసి మళ్ళీ నాకు చేయకుండా సుబ్బు గారికి చేసి తర్వాత నాకు చేశారు. చెల్లమ్మ మన ఇద్దరం చేస్తున్నారా అంటే అన్నయ్య thank you so much గుర్తు పెట్టుకుని అంటే జీ తెలుగు తర్వాత తర్వాత ఈ ఈ రోజేనమ్మా మళ్ళీ నాకు గుర్తుకొచ్చారు, నా మైండ్లోకి వచ్చారు.
<laughs>
ఆ రెబల్ క్యారెక్టర్ ఒకటి ఉంది, నన్ను నన్ను దబాయిస్తూ మమ్మల్ని కమాండ్ చేసే క్యారెక్టర్ ఒకటి నువ్వు చేయాలని అన్నారు. సరే సరే అని చెప్పి నేను చేసి అది ప్రేరణ, బిగ్ బాస్ ప్రేరణకి అమ్మ క్యారెక్టర్ చేశాను అనమాట.
ఓకే. ఓకే. ప్రసాద్ బెహరా మీకింత క్లోజ్ గదా! తన పైన ఆ లైంగిక ఆరోపణల కేసు రావడం, తను అరెస్ట్ అవ్వడం, ఆ పీరియడ్‌లో మీకెలా అనిపించింది? ఏమనిపించింది?
బాధేసిందండి. అంటే ఆమె ఆమె కూడా నాకు తెలిసిన అమ్మాయి, ఆమె నాకు తెలిసిన అమ్మాయి, ఈ అబ్బాయి నాకు తెలిసిన అమ్మాయి.
మీరు నమ్మారా? హ్మ్.
ఆమెతో నేను మాట్లాడాను.
హ్మ్.
మాట్లాడి అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు నేను ఇప్పుడు మీడియా ముందు కూడా మాట్లాడకూడదు, బట్ నేను వాళ్ళిద్దరూ నాకు తెలుసు, ఇద్దరు నాకు తెలుసు.
అంతే. హ్మ్.
నేను ఆమెతో మాట్లాడాను అనమాట. కాదురా ఎప్పుడు ఆ రోజు నేను షూట్కి అసలు వెళ్ళలేదు, వాళ్ళిద్దరు గొడవ జరిగిన రోజు నా నా పోర్షన్ అయిపోయింది అక్కడతోటి.
హ్మ్.
ఆ సిరీస్లో నేను ఉన్నాను, ఆ సిరీస్ ఆ ముందు సిరీస్లోనే తర్వాత ఆ సిరీస్లోనే నేను ఉన్నాను. అది అయిపోయింది, నేను వచ్చేసాను. అది ముందు రోజు తర్వాత వాళ్ళు చెప్పాడు, సో ప్రసాద్ బెహ్రాకి తనకి హీరోయిన్కి గొడవ జరిగింది, ఆమె కేసు పెట్టింది. అదేంట్రా కేసు పెట్టడం? నేను వెంటనే అమ్మాయికి మెసేజ్ చేసి కాల్ చేస్తే ఎత్తలే, మెసేజ్ చేశాను. అది కాదురా ఏం జరిగింది, మీ నువ్వు కేసు పెట్టడం ఏంటంటే నీకు సంబంధం లేని విషయం అక్క ఇది అని, నీకు సంబంధం లేని విషయం అని.
హ్మ్.
మనకు ఏం జరుగుతుందో పడేదాన్ని నాకే తెలుస్తుంది అని అంట. మన మనోడు ఏడుంటే కదా. నాకు ఒకటే, వాడు షార్ట్ టెంపర్ తప్పితే, షార్ట్ టెంపర్ అదొక్కటే తప్పితే ఇమ్మీడియట్గా కోప్పడతాడు, ఇమ్మీడియట్గా మళ్ళీ తగ్గి మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
ఎవరినైతే కోప్పడతాడో మళ్ళీ వాడి క్షమాపణ చెప్తాడు. ఎవరినై వాడు స్ట్రగుల్లో ఉన్నప్పుడు, వాడు స్కిట్లో రాసేటప్పుడు ఎవరన్నా వచ్చి మాట్లాడుతాడు, ఏ జరగరే రాస్తుంటే ఏంటారు మీ గొడవ అంటాడు. వెంటనే రే రాస్తున్నారా ప్లీజ్ రాగండ్రా ఇంట్లో అంటే ఇప్పుడు ఆ గొడవ అది తప్పితే నేను వాడి దగ్గర చూసిన నెగిటివ్ పాయింట్ ఏం లేదండి.
మీరు మాట్లాడారా? తను స్టేషన్‌కెళ్ళిన సమయంలో లేకపోతే తిరిగి వచ్చిన సమయంలో?
నేను నేను నాకు ఏ ఏం మా ఇరుక్కుంది ఈ కేసు, నేను ఏం మాట్లాడాలా, నాకు ఏం మా ఏం మాట్లాడాలో అర్థం కాలే.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నేను నేను పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాల. అప్పటికి రెండు channels, T V channels, Sakshi and T V nine దగ్గర నుంచి నాకు రెండు టీవీ ఛానల్స్ దగ్గర నుంచి కాల్ వచ్చింది. ప్రసాద్ బెహరా గారు పలానా లైంగిక కేసులో ఉన్నారు, మీరు వచ్చి ఏమన్నా మాట్లాడతారంటే, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు, నేను వాళ్ళ కుటుంబ సభ్యురాలు, కో యాక్టర్ని కాకపోతే వాళ్ళతో ర్యాపాస్ నా షూటింగ్ వరకే ఉంది, అంతవరకు వచ్చి నేను వాళ్ళ నేను అక్కడ ఛానల్లో కూర్చొని మాట్లాడడం అనేది ధర్మమే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యురాలనే కాదు.
హ్మ్.
అట్లనే వాళ్ళతో ట్వంటీ ఫోర్ అవర్స్ ర్యాపాలో ఉన్నానా అంటే లేను, బెస్ట్ ఫ్రెండ్స్ నేను కదా, నేను ఒక యాక్టర్ని, నేను వచ్చి వాళ్ళ జీవితాల గురించి ఏం మాట్లాడడం ధర్మం ఉండేది. అందులో నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇలాంటి వాటి విషయాలు నేనేం మాట్లాడతాను నన్ను నేను నేను మాట్లాడలా, పోలీస్ స్టేషన్ దాకా పోలే. ఆ తర్వాత ప్రసాద్ బెహరాతో నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
నాకు అర్థం నాకు నువ్వు పోయి అమ్మాయిని వేధించావా అని అడగలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం నా తమ్ముడండి వాడు, నా తమ్ముడు. నేను ఏం పాయింట్ రేస్ చేసి మాట్లాడాలో నాకు ఒక రకమైన మొహమాటం అయిపోయింది వాడు మొహంలో చూసి. ఆ తర్వాత సిరీస్ స్టార్ట్ చేశాము.
హ్మ్.
వచ్చిన వెంటనే సిరీస్ స్టార్ట్ చేశాడు మనశాంతిగా. నేను వెళ్ళా, నేను వెళ్ళినప్పుడు చాలా కూల్గా నార్మల్గా ఉంది తన ప్రవర్తన. నేను కూర్చొని నాకేం మాట్లాడాలో తెలియలేదురా అంటే, వదిలేవే పర్లేదు, వదిలే పర్లేదు.
Neeraja గారు, ఫైనల్ క్వశ్చన్. మన నెల్లూరు అంటే ఫుడ్కి చాలా ఫేమస్.
అవును,
మన నెల్లూరు ఫుడ్ మీకు బాగా నచ్చే ఫుడ్ ఏంటి?
నెల్లూరు ఫుడ్ అంటే నాకు అన్నీ నచ్చుతాయండి. పచ్చళ్ళు చాలా బాగా ఇష్టం, గోంగూర పచ్చళ్ళు, టమాటా. నెల్లూరులో దొరికినటువంటి కూరలు, నెల్లూరులో దొరికినటువంటి ఫుడ్ బయట ఎక్కడ దొరుకుదండి. నాకు నెల్లూరు కారం దోశలు చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
నెల్లూరు కారం దోశలు, నెల్లూరు గోంగూర పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు, ఇవి బాగుంటాయి నెల్లూరు.
హ్మ్. హ్మ్.
ఊరగాయలు బాగా పెడతారండి, అవి చాలా ఇష్టం.
మెయిన్ వదిలేశారు.
ఏంటది నెల్లూరు చేపల పులుసు అంటున్నారా?
<laughs> తినరా?
నేను తినను కదండి. అంటే మ్యారేజ్కి ముందు తిన్నాను, అది వేరే క్యాస్ట్లో ఉన్నాను కాబట్టి. ఆఫ్టర్ మ్యారేజ్ నాకు తినడానికి అవ్వలేదు, తినలేదు.
ఓకే
అలా వదిలేసాను అనమాట.
అండ్ thank you అండి, ఎందుకంటే చాలా బిజీగా ఉన్నారు మీరు ఇప్పుడు.
అవును, ఇప్పుడు కూడా డబ్బింగ్కి
డబ్బింగ్కి వెళ్ళాలి. అలాంటి బిజీ సమయంలో కూడా నా కోసం, మా ఐడ్రీమ్ కోసం సమయం కేటాయించి ఇంటర్వ్యూకి వచ్చినందుకు నిజంగా చాలా చాలా thank you.
Thank you so Thank you అండి, thank you so much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.